నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. రెండు షెడ్లు వేసుకొని మొత్తం 10,000 కోళ్ళు, బాయిలర్ కోళ్లను పెంచుతున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు గూడూరు Amarender Reddy గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Nalgonda జిల్లా Nalgonda మండలంలో ఉన్నటువంటి రంగారెడ్డి నగర్ అనే గ్రామం ఇది. ఇక్కడ వీళ్ళు గత 2 సంవత్సరాలుగా ఈ రెండు పౌల్ట్రీ షెడ్లు వేసుకొని మొత్తం 10,000 బాయిలర్ కోళ్లను పెంచుతున్నామని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నో బ్యాచ్లు పెంచిన అనుభవం వారికి ఉంది. మొదట్లో కొంత కోళ్లను సరైన రీతిలో పెంచలేకపోయాం, సరైన లాభాలు కూడా తీసుకోలేకపోయామని చెప్తున్నారు. వారి అనుభవం ఏం చెప్తోంది, ఇప్పుడు వరకు ఎన్ని బ్యాచ్లు వాళ్ళు పెంచారు, ఒక్కొక్క బ్యాచ్లో ఈ 10,000 కోళ్లను పెంచడం వల్ల వారికి గతంలో ఏ విధమైన ఆదాయం వచ్చింది, ఇప్పుడు ఏ విధమైన ఆదాయం వస్తుంది, గతంలో వారికి వచ్చిన సమస్యలు ఏమున్నాయి, ఇప్పుడు వాటిని ఎలా అధిగమించారు అనే పూర్తి స్థాయి వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పౌల్ట్రీ షెడ్ వేసుకు?
2.5 ఇయర్స్ అవుతుంది.
2.5 years అవుతుందా?
ఇది ఇప్పుడు ప్రజెంట్ 14th batch నడుస్తుంది.
ఈ రెండు 14వ బ్యాచ్.
14వ బ్యాచ్
13 బ్యాచ్లు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి.
కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ఈ రోజు అయితే లిఫ్టింగ్ స్టార్ట్ అవుతుంది.
దాదాపు పెరిగినట్టున్నాయి.
ఈరోజు 41 డేస్ మన కోళ్ళు మనకు వచ్చేసి 14, 12 బ్యాచ్లు చాలా ఘోరంగా
ఓకే ఓకే. 12 బ్యాచ్లు ఘోరంగా ఉన్నాయి.
ఉండే అయిపోయింది.
13వ బ్యాచ్ ఆల్రెడీ అయిపోయింది, 14వది.
14వ బ్యాచ్ నడుస్తుంది.
ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు?
ఒక్కొక్క షెడ్లో 5000 5000 5000 195 into 30 feets అండి.
ఒక్కొక్క షెడ్లో 5,000. ఎంత పొడవు ఎంత వెడల్పు ఉంటుందండి ఈ షెడ్? 195 ఇంటూ 190 ఫీట్ల పొడవు, 30 ఫీట్ల వెడల్పు.
30 30 ఫీట్లు అడ్డం మేడం.
రెండు అంతేనా? ఇక్కడ ఉన్నది కూడా అంతేనా?
రెండు సేమ్ షెడ్లు, సేమ్ షెడ్లు.
రెండు సేమ్ షెడ్లు. పోదామా లోపలికి పోదాం ఒకసారి రండి.
12 పోదాం సార్.
అయితే రెండు అంటే ఎన్ని రోజులకు ఒక బ్యాచ్ కంప్లీట్ అవుతుంది జనరల్గా?
41 నుంచి 45 లోపల కంప్లీట్ అవుతుంది. 40 40 40 అంతే.
41 నుంచి 45. ఇప్పుడు ఇది ఎందుకు ఇట్లా కట్టుకున్నారు ఇది?
ఇది ఎండ షేడ్ పడకుండా లోపలికి ఎండ రాకుండా కోసం కట్టుకున్నాను. నాకు లోపల రాకుండా మనకు ఎండ షెడ్లోకి పడకుండా మనకు వేడి తగ్గించే కోసం పెట్టాను.
ఇప్పుడు ఎండ తీవ్రత లోపలికి పడకుండా. ఓకే ఓకే. సో 41 నుంచి 45 డేస్లో ఒక బ్యాచ్ అయిపోతుంది.
45 బ్యాచ్ అయిపోతుంది మ్యాక్సిమం 40.
ఓకే. సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు వస్తున్నాయి?
మనం 5 బ్యాచ్లు వేస్తాం.
5 బ్యాచ్లు. ఓకే. 45 రోజులకు ఒక బ్యాచ్, సంవత్సరానికి 5 బ్యాచ్లు పెంచుతున్నారు.
5 బ్యాచ్లు వేస్తాం.
మరి 12 బ్యాచ్లు ఫెయిల్ అయినాయి అని అంటున్నారు, అంటే సరిగ్గా రాలేదా, ఏమైంది?
మాకు వచ్చేసి Watere Hardness బాగుందండి. అంటే బోర్ వాటర్ వచ్చేసి హార్డ్నెస్ బాగుంది.
మీకు బోర్ వాటరా?
అది నాకు ఎట్లా తెలిసిందంటే ఫస్ట్ 2 బ్యాచ్లు నాకు ఏం తెలియదు. మామూలుగా సూపర్వైజర్ ఏం చెప్పదు అది చేసుకోవడం, ఈక్వల్లీ రావడం.
ఈక్వల్లీ రావడం అంటే
కోడికి ఫస్ట్ ఈక్వల్ వచ్చిందంటే ఇంకా గ్రోత్ అనేది పెరగదు, ఇంకా ఫీడ్ మోషన్ జరుగుతుంది, మోటాలిటీ అవుతుంటాయి, మన చనిపోతుంటాయి, లివర్ తిన్నది బయటికి వెళ్తుంటుంది, లివర్ చుట్టూ గుండె చుట్టూ తెల్ల పేరుకున్న దాన్ని ఈక్వల్ అంటారు.
చనిపోతుంటాయి. మోర్టాలిటీ అంటే ఫీడ్ మోషన్ అంటే ఫీడ్ తిన్నదంతా బయటికి వెళ్ళిపోతుంటుంది.
అది ఇంకా ఈక్వల్ వచ్చిందంటే కోడి ఇంకా నీకు ఎదుగుదల అనేది ఉండదు, ఇంకా మొత్తం ఫుల్ డౌన్ అయిపోతుంది.
అసలు జనరల్గా ఇప్పుడు 45 రోజులు పెంచుతారు కదా మీరు, ఎంత బరువు పెరిగితే మంచి బరువు పెరిగినట్టు?
అవును, అంటే ఇది ఒక్కొక్క వాతావరణ సీజన్ బట్టి వెదర్ని బట్టి కూడా పెరుగుతాయి. మామూలుగా 2, 2.1, 2.2 వరకు కూడా వస్తుంది. ఇట్లా 2.5 కేజీలు
2 కేజీలు, 2 కేజీల 200, 2.25 కేజీల వరకు కూడా వస్తుంది.
పెరుగుతాయి.
ఓకే.
ఇట్లా వాతావరణం చలికాలం టైంలో ఈ టైంలో 2.5. ఇప్పుడు మనకు 41 డేస్ నిన్న 39 రోజు వెయిట్ వేసినాము. వెయిట్ వేస్తే 2.5 వచ్చింది యావరేజ్ వెయిట్.
ఓహో, మంచి వెయిట్. అంటే చలికాలంలో ఎక్కువ వస్తుంది, ఎండాకాలం వేడి ఎక్కువ ఉన్నప్పుడు
మంచి వెయిట్. చలికాలంలో ఎక్కువ వెయిట్ వస్తుంది. అప్పుడు వేడి ఎక్కువ ఉన్నప్పుడు కోడి ఏమైనా అలసిపోయినప్పుడు ఫీడ్ తక్కువ తింటుంది, తక్కువ పెరుగుతుంది.
అదే సొంతంగా అమ్ముతారా ఈ కోళ్ళన్నీ? పిల్లలు తెచ్చుకొని కంపెనీ వాళ్ళతోటి కాంట్రాక్ట్, అంటే కోడి పిల్ల వాళ్ళే ఇస్తారు.
ఇంటిగ్రేషన్ ఇచ్చాం కంపెనీకి, కాంట్రాక్ట్. కోడికి పిల్ల ఇస్తారు, దానా ఇస్తారు, మనకు మెడిసిన్ ఇస్తారు,
దానికి ఏదన్నా అవసరమైతే మెడిసిన్ కూడా ఇస్తారు.
మెడిసిన్ కూడా ఇస్తారు. ఏమన్నా
మెడిసిన్ మళ్ళీ పెరిగినాక కూడా వాళ్ళే తీసుకుపోతారు. మనం ఏమన్నా పెంచి ఇవ్వాలి అంతే.
వాళ్ళే తీసుకెళ్తారు, పెంచి వాళ్ళే అంతే.
ఆహా, పెంచి ఇచ్చినందుకు మనకు ఎట్లా కేజీ లెక్కన ఇస్తారా?
కేజీ లెక్క ఇస్తారు. ఈ పీసీ కరెక్ట్ స్టాండర్డ్ నిలబడితే 750 ఇస్తారు మనకు, 50 పైసలు ఇస్తారు.
7 రూపాయలు 50 పైసలు. అంటే వాళ్ళు ఇచ్చిన దానాకు కోడి పెరగాల్సినంత బరువు.
తిన్న దానాకు కరెక్ట్ వెయిట్ వస్తే మనకు 7.5 ఇస్తారు. ఒకవేళ ఏమైనా ఫీడ్ మోషన్ అయ్యి ఇట్లా మోటాలిటీ అయ్యి ఏమైనా చనిపోయి ఏమైనా FCR down అయితే మనకు కొంచెం అమౌంట్ తక్కువ వస్తుంది.
చనిపోయి. ఆహాహా. ఇప్పుడు మీరు దాదాపు 30 అడుగుల వెడల్పు, 190 అడుగుల పొడవుతోటి 2 షెడ్లు వేసుకున్నారు కదా.
అవునండి అవునండి.
ఈ షెడ్లు వేసుకోవడానికి 2.5 సంవత్సరాల క్రితం ఎంత ఖర్చు అయింది మీకు?
23 lakhs ఖర్చు అయింది.
23 లక్షలు రెండింటికి కలిపా?
23 లక్షలు రెండింటి కలిపి మొత్తం టోటల్ సిమెంట్ రేకులో టోటల్ వచ్చి ఖర్చు వచ్చేసి
ఆహా, రెండు సిమెంట్ రేకులే మొత్తం. మొత్తం ఈ ఇప్పుడు ఈ దానా పోసుకునే, వాటర్ పెట్టుకునేవని
డ్రింకర్లు, ఫీడర్లు అంత టోటల్ మొత్తంలో 23 లక్షలు అయిపోయింది.
మొత్తం 23 లక్షలు. 23 లక్షలతోటి పెట్టినారు.
పెట్టినాం.
అయితే ఇప్పటి వరకు 14వ బ్యాచ్ నడుస్తుంది.
14 బ్యాచ్ నడుస్తుంది ప్రజెంట్.
సో అట్లా 23 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఎంతమంది మనుషులు పనిచేస్తారు మరి దీని మీద?
నేను మా వైఫ్ ఇద్దరమే పని చేసుకుంటాం.
ఇద్దరు పని చేయాలా? ఇద్దరు సరిపోతారు.
ఇద్దరు సరిపోతాం.
ఏమేం పనులు ఉంటాయి ఉదయం నుంచి సాయంత్రం వరకు జనరల్గా?
ఇక మార్నింగ్ మనం పొద్దుగాల లేయగానే డ్రింకలు కడుక్కుంటాము, ఇవన్నీ డ్రింకలు కడుక్కుంటాము, ఫీడ్ పోసుకుంటాము.
ఇవన్నీ నీళ్ళు పోసుకునేవన్నీ.
పొద్దున ఒకసారి దానాది ఏం లేదు, పైన మూతలు తుడుచుకోవాలి.
దానా ఏమైనా కడగాల? అవసరం లేదు. ఆహాహా,
మూతలు తుడుచుకోకపోతే ఏంటంటే బ్యాక్టీరియా ఫంగస్ వచ్చి మళ్ళీ ఏమైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అదే అదే.
పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఫీడ్ పోసుకుంటాము, మంచి గ్రోత్ వస్తుంది. అట్లా
ఓకే, మీరు ఇంతకుముందు కూడా చెప్పినారు 12 బ్యాచ్లు సరిగ్గా రాలేదని.
రాలేదని
అసలు ఎంత రావాల్సి ఉంటే ఎంత వచ్చింది?
మన 2 నెలల కష్టాన్ని చూసుకున్నా మినిమం ఒక 50,000 అన్నా వస్తే మనకు అట్లా అట్లా మిగులుతుంది. ఎక్స్ట్రా వస్తే ఎక్స్ట్రానే, కానీ కనీసం అన్నా రావాలి మనకు 50,000.
అదే 50,000 రావాలి. మరి మీకు ఎంత వచ్చింది ఒక్కొక్క బ్యాచ్లా?
మనకు ఒక బ్యాచ్కి 30,000, 40, 35,000 అట్లా రావు.
అంత తక్కువ.
నాకు ఈ రెండు షెడ్లు కలిపి ఒకసారి వేసుకుంటాం. అంటే ఒక 2 days 3 days గ్యాప్లో వేసుకుంటా. ఒక కంపెనీ బిల్ వేయలేదు, ఇంకో కంపెనీకి వెళ్ళిన దాంట్లో 5 FCR ఎక్కువ పోయింది, మీకు పీసీ నిలబడలేదు, ఫీడ్ తిన్న కాడికి రాలేదు.
బిల్లు ఎందుకు ఇయ్యలే అసలు? FCR అంటే ఫీడ్.
వాటర్ ఉన్న ప్రాబ్లంతో ఏమైందంటే ఈక్వల్లీ ప్రాబ్లం ఒకటి రావడము, feed motion continue feed motion ఉండేది.
ఆహా, తిన్న తిన్నట్టు వెళ్ళిపోయి వెయిట్ రావట్లేదు.
తిన్నట్టే అంటే
10,000 కోళ్ళు పెంచితే కరెక్ట్ ఫీడ్ కన్జర్వేషన్ FCR అనేది మంచిగా కరెక్ట్ తిన్నదానికి తిన్నట్టు బరువు మంచిగా పెరిగితే ఎన్ని డబ్బులు వస్తాయి ఒక బ్యాచ్ మీద జనరల్గా?
రెండు షెడ్లు కలిపి అంటారు 1,50,000 వరకు వస్తాయండి, తక్కువ తక్కువ మంచిగా పెరుగుతాయి.
రెండు 10,000 కోళ్ళు మంచిగా పెరిగితే. అంటే 2 కేజీకి 7.5 అన్నారు.
7.5 ఒక షెడ్లో మనకు యావరేజ్ 8,000 8,000 కిలోలు వేసుకుని 16,000 16 కిలో ఇంటూ మనకు 750 వేసినా అవుతుంది కదా.
ఒక కేజీ ఒక 4,000 కోళ్ళు అనుకున్నా 8,000 కేజీలు, అదొక 8,000 కేజీలు, 16,000 కేజీలు.
4,000 కన్నా 8,000 కిలో 16 ఇంటూ 750 వేసుకున్నా మనకు స్టాండర్డ్గా వస్తుంది.
ఆహాహా,
ఇంకా అంతకంటే తక్కువ వస్తూ ఉంటే మనకు బర్డెన్ పడుతూ ఉంటుంది, మనం చేసిన
అవునులేండి, ఒక 1,00,000 రూపాయలు, 1,20,000 అట్లా సుమారుగా వస్తుంది.
సుమారుగా వస్తుంది ఇట్లా.
కానీ అట్లా కూడా రాలే మీకు, 30,000 వచ్చిందని అంటారు ఒక్కొక్క బ్యాచ్కే.
అట్లా కూడా ఇంతవరకు రాలేదు. 30,000 ఒక్కొక్క బ్యాచ్ 30 30 60,000, 55,000, రెండు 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 అంటే ఈ ఒక్కొక్క షెడ్యూల్ రెండు రెండు బ్యాచ్లు అండి. ఆ రెండు రెండు బ్యాచ్లు అసలు జీరో పేమెంట్. నేను పొట్టు పోసుకున్నాను, ఉల్టా మెడిసిన్ ఖర్చు, కంపెనీ ఇచ్చేది కాకుండా కూడా మనం అడిషనల్గా పెట్టుకోవాల్సి వస్తుందండి.
మెడిసిన్ ఖర్చు కూడా ఇంతకుముందు చెప్పబోయారు. కంపెనీ కంపెనీ ఇస్తుంది.
అది ఎవరైనా కానీ కంపెనీ ఇస్తుంది,
ఏముంటాయి మెడిసిన్స్ అంటే ఏముంటాయి జనరల్గా?
కంపెనీ ఇచ్చేది ఫార్ములిన్ ఇస్తుంది, గురక కూడా
దేనికి అవి అంటే వాటికి ఏమైనా రోగం రాకుండా ఉండడానికా?
అంటే మన శానిటైజర్ ఇస్తుంది కంపెనీ. మన వాటర్లో ఏమైనా హార్డ్నెస్ ఉంటే ఏమైనా వెళ్ళిపోవడానికి, పిహెచ్ తగ్గడానికి శానిటైజర్ ఇస్తారు డ్రింకింగ్ వాటర్లో.
ఏది మనకు వీటికి ఇచ్చే డ్రింకింగ్ వాటర్లో?
ఫస్ట్లో మనకు స్టార్టింగ్లో వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ ఇస్తారు మామూలుగా. ఫస్ట్ మన బ్రూడింగ్ టైంలో ఉన్నప్పుడు కానీ, గ్రోత్కి ఏమన్నా కానీ జర కొంచెం కోడి సిగ్ కాకుండా మంచి యాక్టివ్గా ఉండడానికి కోసం మనకి మెడిసిన్స్ ఇస్తారు.
ఆహాహా.
ఏమైనా గురక కానీ అట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు మెడిసిన్స్ ఇస్తారు. ఇంకా రకరకాల ఫీడ్ మోషన్ కూడా ఇస్తారు వాళ్ళు.
ఓకే, వాళ్ళు ఓకే,
కంపెనీ ఇచ్చింది కాక కొంచెం అడిషనల్గా మనం పెట్టుకోవాల్సి వస్తుంది.
మళ్ళీ మనం పెట్టుకోవాలి ఒక బ్యాచ్కే 10-15 వేలు మనం ఖర్చు పెట్టుకోవాలి రైతుగా.
మనం ఒక 10,000 to 15,000 వరకు మనం పెట్టుకోవాల్సి, ఒక బ్యాచ్కి మనం బయట నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది, రైతుగా పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆహాహా. ఓకే, ఆ ఖర్చు, పొట్టు పోసిన ఖర్చు వీడికే సరిపోయేటట్టుందిగా మీకు.
అదే వచ్చిన ప్రాబ్లం.
ఒక బ్యాచ్కి ఎంత ఖర్చు వస్తుంది పొట్టు పోసుకోవడానికి?
మనకు పొట్టుకొచ్చేసి 13,000 అవుతుందండి ఒక షెడ్లకు. 13 13 26,000 అవుతుంది, 26,000 అవుతుంది, 40,000 వస్తుంది.
ఒక షెడ్, రెండు షెడ్లు కలిపితే 26,000, మందులతో కలిపితే 40,000. మళ్ళీ ఏమన్నా ఎరువు మీద ఏమన్నా పైసలు వస్తాయా?
ఇంకా అన్నీ మేమే చేసుకుంటాం కదండి, అన్నీ మేము చేసుకుంటాం కాబట్టి అది ఖర్చు తగ్గుతుంది. ఇంకా బయటికి వెళ్ళి పెట్టుబడి అయితే పెట్టాల్సిందే, కష్టం మేము చేసుకుంటాం.
అదొకటి పెట్టుబడి అయితే పెట్టాల్సిందే కదా, 40 కష్టం అనేది మీరు చేసుకుంటారు. మళ్ళీ ఈ ఎరువు అమ్మితే ఏమైనా పైసలు వస్తాయా? ఎంతో కొంత
ఈ ఎరువు అమ్మినా అంటే మనం 13 26,000 పెడితే మనకు వచ్చేది 13,000 14,000 కంటే ఎక్కువ రాదు, సగమే వస్తుంది.
పెట్టిందంటే సగమే వస్తాయి.
ఇంకా అన్ సీజన్ అయితే ఇంకా నెరి ఘోరం, అది ఎంత కడిగినా ఇది చేయాల్సిందే, తీయల్ని ఉండలేము, ఎక్కడికి పోయలేము.
చేయాలి, ఈడ పెట్టుకుంటేనేమో బాగుండదు, క్లీన్ చేసుకోవాలి.
అది ఎవరన్నా ఫ్రీ అని ఇవ్వాల్సిందే, అవసరమైతే ఇంకా ఎంత కొంతగా ఇయ్యేది ఇచ్చేయాల్సిందే.
అవును అదే. మరి ఇప్పుడు మీకు 12 బ్యాచ్లు అట్లనే వచ్చినాయి, 30,000 రూపాయలు, 30,000 అంటే ఏదో ఆడికాడికి సరిపోయింది, మీకు లాభం ఏం మిగలే.
అట్లనే వచ్చినాయి. అవునండి.
మరి ఇప్పుడు ఆ Watere Hardness వల్లనేనా ఏదో అయిందని అన్నారు?
నాకు
గ్రౌండ్ వాటరా? బోర్ ఇక్కడే ఉందా?
గ్రౌండ్ బోర్ ఇక్కడ ఉంది, బోర్ నీళ్ళే మేము ఇచ్చేది.
ఆహా, బోర్ నీళ్ళే మీరు ఇచ్చింది.
నాకు మామూలుగా నేను చెక్ చేయించాను, వెంకటేశ్వర మన సారింగ్ రోడ్ దగ్గర మనకు వెంకటేశ్వర ల్యాబ్ ఉంటుంది. అంతకుముందు దగ్గర అక్కడ చేయించాను, 2-3 సార్లు చేయించిన వాటర్ నాకు అంటే హార్డ్నెస్ 1800 హార్డ్నెస్ ఉందండి. 1800 హార్డ్నెస్ ఉన్న తర్వాత నాకు బ్లీచింగ్ టాబ్లెట్స్, శానిటైజర్ ఎక్కువ డబుల్ డోస్ చేయడం వల్ల కొంచెం కంట్రోల్కి వచ్చింది. కాకపోతే ఏంటంటే ఫీడ్ మోషన్ అనేది తగ్గలేదు నాకు.
అయినా కూడా బయటికి పోతుంది తిన్నది.
ఈకోలై ప్రాబ్లం పోయింది, కానీ నాకు కోడిపిల్ల కరెక్ట్ పెరగకపోవడము, ప్లస్ నాకు డే 5th నుంచి మొదలు పెడితే కంటిన్యూ ఫీడ్ మోషన్ అయితే ఇంకా నాకు అదొకటి మాత్రం తగ్గలేదు. తగ్గినప్పుడు నేను Himajal వాళ్ళకి కాంటాక్ట్ అయినాను, Himajal సాఫ్ట్నర్ వాళ్ళది నేను కనెక్ట్ అయ్యాను, ఆల్కలైన్ వాళ్ళది
Himajal ఏదే ఆల్కలైన్. ఆహాహా, ఓకే.
టచ్ అయిన తర్వాత హార్డ్నెస్ని, బ్యాక్టీరియాని మొత్తం తగ్గిస్తుందండి.
సాఫ్ట్నర్ అంటే Watere Hardness తగ్గిస్తాయా?
స్కేలింగ్ని, మనం ఉన్న వైట్నెస్ స్కేలింగ్ని పెట్టినాం.
ఉన్నదా మీరు పెట్టుకురా? ఆహాహా, ఓకే.
లాస్ట్ బ్యాచ్ నుంచి వాడుతున్నాను నేను. లాస్ట్ బ్యాచ్ వాడినప్పుడు కూడా ఎవరు చెప్పలేదు. ఫస్ట్ ఒక బ్యాచ్ అంతా అయిపోయిన తర్వాతనే ఎవరికైనా తెలిసిన ఫార్మర్స్ కానీ వెళ్దాం చూద్దాం.
ఉందా? పోదామా చూద్దామా? రైట్, అక్కడికి వెళ్దాం.
ఇక్కడ పెట్టించుకోరా అది?
ఇక్కడ పెట్టాను.
ఆహా.
ఇది ఒక బ్యాచ్
పదండి అక్కడ దాని దగ్గరికి పోండి. అంటే మీ Watere Hardness తగ్గించడం కోసం ఇది పెట్టించుకున్నారు.
ఇది పెట్టించుకున్నాం. ఇది స్కేలింగ్ రాడ్.
ఆహా, ఇది దీంట్లోనే.
దీంట్లో టైటానియం రాడ్ ఉంటుంది.
ఓకే.
ఈ టైటానియం రాడ్ వల్ల మొత్తం మనకు పవర్ సప్లై వస్తుంది. బ్యాటరీ మన ఛార్జింగ్ బ్యాటరీ టైప్ ఉంటుంది, అంటే ఎక్కువ పవర్ కూడా ఏం తీసుకోదు. మనం స్విచ్ ఆన్ చేయగానే ఇది ఆన్ అయిపోయి దీంట్లో టైటానియం రాడ్లకు వస్తుంది వాటర్.
ఆహాహా.
మన బోర్ మన 1 HP motor connection ఇచ్చాను.
ఇది వాటర్ లైనా ఇప్పుడు?
ఇది ఇన్పుట్, ఇది ఇన్పుట్ దీంట్లోకి వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇది దీంట్లోకి వస్తుంది.
దీంట్లోకి వచ్చింది.
ఇది సెన్సార్. ఇది వాటర్ ఒకవేళ రాకపోతే ఇది ఏమంటే బ్యాటరీ ఆపేస్తుంది, పవర్ ఆపేస్తుంది.
ఓకే, అంటే పవర్ ఇక్కడ నుంచి తీసుకుంటారా?
నెక్స్ట్ ఫిల్టర్లకు వస్తుంది.
ఆహా.
పవర్ దీంట్లోకి స్టెప్లైజర్ నుంచి దీంట్లోకి వస్తుంది.
ఓకే ఓకే.
మనకు ఈ ఏమైనా స్కేలింగ్ అయినా ఏమైనా డస్ట్ వచ్చినా దీంట్లో ఆగిపోతుంది, బ్యాగ్లో ఆగిపోతుంది, ఫిల్టర్లో అయిపోతుంది.
Filter, general filter ఇది.
ఇక్కడ నుంచి మనకి ఇన్పుట్ ట్యాంక్లకు వస్తుంది. మన అవుట్పుట్ ఇది మనకి నెక్స్ట్ ట్యాంక్లకు వస్తుంది, మన ట్యాంక్లకు వెళ్ళిపోతుంది.
ఇది ఇన్పుట్, అవుట్పుట్, ఇది అవుట్పుట్. దీంట్లో నుంచి మళ్ళీ పైన ఉన్న ట్యాంకులకి వెళ్ళిపోతుంది. ఓకే, సో ఇప్పుడు ఇది పెట్టించుకొని ఎన్నాళ్ళు అవుతుంది మరి?
లాస్ట్ బ్యాచ్ ఈ బ్యాచ్ 2 బ్యాచ్లు అవుతుంది. 4 months.
Himajal water conditioner.
Himajal water conditioner
Okay, అయితే ఇది పెట్టించుకున్నాక మరి మీకు వాటర్ అంతకుముందు హార్డ్ ఉండేదని అన్నారు, 1800
హార్డ్ ఉండేది. 1800 bacterial level MNP అనేది టెస్ట్ చేయించాను.
bacteria level test చేయించినాను అంటారు కదా.
1800 వచ్చింది బ్యాక్టీరియల్ లెవెల్.
మళ్ళీ తర్వాత చేయించుకున్నారా?
ఇది ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత వెళ్ళేసి నేను చెక్ చేయించుకున్నాను. కోళ్ళు రాకముందుకే చెక్ చేయించాను.
ఎక్కడ? హైదరాబాద్.
హైదరాబాద్ మన సేమ్ మన సాగరింగ్ రోడ్ దగ్గర మన అక్కడ చెక్ చేయించాను. అది 0 వచ్చేసింది, 0 వచ్చేసింది.
జీరో వచ్చిందా అప్పుడు? ఆహాహా.
ఇంకా అది వచ్చినప్పటి నుంచి నేను బ్లీచింగ్ టాబ్లెట్ వాడడం
అంటే మొత్తం అంతా తగ్గిస్తుందా మొత్తం ఒకేసారి?
తగ్గిస్తుంది, 0కి వస్తుంది, 0కి వచ్చింది.
1800 ఉన్నది జీరోకి పడిపోతుందా? ఓకే, గ్రౌండ్ వాటర్లో ఉన్న హార్డ్నెస్ని ఈ
అది కూడా చూసినాము మనం టెక్నికల్గా అట్లా చూసినాము. మనకు బ్యాచ్ నేను 12 బ్యాచ్లు తీసిన దానికి లాస్ట్ బ్యాచ్కి నాకు 100% తేడా కనిపించింది. నాకు
బ్యాచ్కి పెరుగుదల.
పెరుగుదలలో మన కోడి మన ఫస్ట్ నుంచి కూడా మనకు ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్లియర్గా కనిపించింది, మనకు అర్థమైంది. నేను మా సూపర్వైజర్కి చెప్పలేదు, వేరే ఫార్మర్కి ఎవరు చెప్పలేదు. నేను ఫిట్ మాకు డైలీ వచ్చే సూపర్వైజర్ కూడా చెప్పలేదు, నేను ఇట్లా వాడుతున్నా అని చెప్పలేదు.
సూపర్వైజర్ అంటే ఏది మీకు కోళ్ళు కంపెనీ సూపర్వైజర్.
ఎందుకంటే మనం వాడుతున్నప్పుడు ఎట్లుంటుంది తెలియదు చెప్పడం ఎందుకని చెప్పలేదు.
అవునులే, మీకు రిజల్ట్ వస్తుందో రాదో తెలియందే వేరే వాళ్ళకి చెప్తే తప్పు, అది కరెక్ట్ కాదు కదా.
అయిపోయిన తర్వాత బ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత మా సూపర్వైజర్ని అడిగిన, నీకు ఎట్లా అనిపిస్తుంది, తేడా అనిపించింది? నాకైతే తేడా నేను ఏం చెప్పలేదు.
ఏది కోళ్ళను చూసి మీకు ఏమైనా తేడా అనిపిస్తుందా అని ఆయన అడిగిరా?
కోళ్ళను చూసి మీరు డైలీ వస్తారు, మనకు డైలీ వచ్చి చెక్ చేస్తుంటారు కదా కోళ్ళు ఇంతకు ముందుకున్నది ఎట్లా ఉన్నది అని తెలిసిపోతాయి కదా వాళ్ళకి. అలా చూసిన తర్వాత చెప్పిన తన తేడా అయితే ఉన్నది, 100% ఉంది, పని చేసి ఓకే అని చెప్పినాడు. నాకేంటంటే టెక్నికల్గా నేను ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని అది కన్ఫర్మ్ చేసుకున్నాను. ప్లస్ గ్రోత్లో 12 బ్యాచెస్ చూసిన దానికి నాకు 13 బ్యాచ్ చూసిన దానికి తేడా అనిపించింది, ఖచ్చితంగా కనిపించింది క్లియర్గా 100%
12 బ్యాచ్లు చూసిన దానికి 13వ బ్యాచ్కి తేడా అనిపిస్తుంది.
తేడా అనిపించింది. దాని తర్వాతనే ఇంకా నేను ఎవరికైనా చెప్పిన, ఫార్మర్స్ కానీ ఇట్లా నేను బాగుంది అని చెప్పిన.
ఆహా, మీకు బాగుందని అనిపించినాక వేరే వాళ్ళు ఎంత తేడా వచ్చింది అంటే అంతకుముందు ఎంత ఎఫ్సిఆర్ వచ్చేది, మొన్న 13వ బ్యాచ్కి ఎంత వచ్చింది?
నాకు ఎఫ్సిఆర్ స్టాండర్డ్ ఎఫ్సిఆర్ వచ్చింది 1.5 వచ్చింది.
1.5 రావాలా జనరల్గా?
జనరల్ 1.5 అంటే తిన్న 1.5 అంటే మనకు తిన్నదానికి కోడిపిల్ల మనకు వచ్చేసి మన ఎన్ని గ్రామ్స్ టోటల్ గ్రామ్స్ మన 40 డేస్లో ఎన్ని గ్రామ్స్ తిన్నదో చూసి దాన్ని బట్టి మనకు స్టాండర్డ్ ఉన్నదానికి ఎఫ్సిఆర్ అంటారు.
అంటే 1.5 అంటే ఏంటిది అన్నట్టు?
1.5, 1.58 అట్లా వస్తుంది. మనకు 2+ చాలా 1.8, 1.9, 2 + 2 కూడా వచ్చింది.
అంతకుముందు ఎంత వచ్చేది మీకు? పెరగకూడదు, పెరగకూడదు, తగ్గాలే.
2 వచ్చినప్పుడు 2 ఎఫ్సిఆర్ 2 వచ్చినప్పుడు నాకు రెండు బ్యాచ్లకు రెండు షెడ్లకు అసలు మనీ వేయలేదు, పైసలు వేయలే నాకు
వాళ్ళకి లాస్ అయింది, దానా తిన్నది తప్ప మాకు కోడి పెరగంది, మాకేం ఉపయోగం అనేది వాళ్ళు.
అని నాకు రెండు బ్యాచ్లు వేయలే. నాకు రెండు బ్యాచ్లు లేకుండా నాకు రెండు బ్యాచ్లు అసలు నాకు జీరో పేమెంట్. నేను పెట్టుబడి పెట్టుకొని నేను చేసి చాలా ఇబ్బంది పడ్డా.
అయ్యో. ఇప్పుడు మరి మొన్నటి బ్యాచ్కి ఎన్ని డబ్బులు వచ్చినాయి?
నాకు మొన్నటి బ్యాచ్ వచ్చేసి 95,000 వచ్చినాయి రెండు షెడ్లు కలిపి.
95,000.
ఒక బ్యాచ్ 55,000 వచ్చింది, ఒకటి 30, 35, 36 దీంట్లోనే.
ఏది దీంట్లోనే రెండు.
అంటే నాకు ఒక షెడ్లో మోటాలిటీ అయింది. నాకు మోటాలిటీ లాస్ట్ 2 డేస్ జర హీట్ స్ట్రోక్ పడి, వాతావరణం జర ఎండ ఉండే బాగా, హీట్ స్ట్రోక్ పడి నాకు మోటాలిటీ అయ్యి
చనిపోయినాయా? అదే మీకు అంతకుముందు ఏదైతే వాటర్ సమస్య ఉన్నదో ఆ వాటర్ సమస్య అయితే దీన్ని పెట్టుకున్న కాడి నుంచి ఇక పోయింది.
వాటర్ సమస్య అయితే క్లియర్గా పెట్టుకున్న కాడికి పోయింది. నాకు అర్థమైన కాడికి చెప్తున్నా సార్ నేను. అంటే నేను నాకున్న ఏజ్ తక్కువనే ఉండొచ్చు, 2.5 ఇయర్స్ నాకు ఎక్స్పీరియన్స్, కానీ నేను ఉంటారు.
అదే అదే మీ చాలామంది చాలా అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
నాకు అర్థమైన కాడికి ఏంటంటే వాటర్ కండిషన్ వాటర్ పర్ఫెక్ట్ లేనిది మనం ఎంత చేతనం చేసినా ఎంత పెట్టుబడి చేసినా అది 100% వస్తున్న గ్యారంటీ అయితే నాకున్న అనుభవం కాడికైతే చెప్తున్నా.
అదే
మనం ఎంత చేతనం చేసినా ఎంత చేసినా వాటర్ బాగాలేదు మాత్రం ఏం చేయలేము.
మీకు అంతకుముందు మరి 12 బ్యాచ్ల వరకు తెలవలేదా ఈ విషయం?
ఇంకా మనకి ఎక్స్పీరియన్స్తో అర్థమవుతుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అంటే వాటర్ బాగాలేదని మనకు 5th batch నుంచి నాకు అర్థమైపోయింది, 3rd 4th batch నుంచి అర్థమైపోయింది. దానికి ఏం చేయాలి, ఎట్లా సొల్యూషన్ తీసుకురావాలి, ఏం చేస్తే మనకి వాటర్ పర్ఫెక్ట్ వస్తుంది, ఈక్వల్ ప్రాబ్లం పోయి మనకి ఎంత ప్రాబ్లం పోయి ఎట్లా పోవాలని ప్రతి బ్యాచ్ టెస్ట్ చేసుకుని వస్తూనే మనం ఖాళీగా ఏమి ఉండలే.
అదే ఆ ఫీడ్ కన్జంప్షన్.
ప్రతి బ్యాచ్ ఒక టెస్టింగే, టెస్టింగ్తో లాస్ట్కి మనకు 100% పర్ఫెక్ట్ దొరికింది మనకు.
ఆహాహా. అదే ఎంత అయింది దాని కాస్ట్ ఎంత అయింది ఇంతకు?
ఇంకోటి మెయింటెనెన్స్ తక్కువ దీంట్లో మనకు దాని 60,000 మనకు. దీనికి వచ్చేసి దీనికి జీరో మెయింటెనెన్స్ 60,000 అయింది.
కోళ్ళు 60,000 అయిందా? ఆహాహా.
దీంట్లో మనం చేసేది ఏంటంటే బ్యాచ్కి ఒకసారి కానీ 2 సార్లు కానీ మన దాంట్లో ఓపెన్ చేస్తే స్కేలింగ్ అవుతుంది. చూపిస్తాను. మనకు దీంట్లో స్కేలింగ్ వస్తుంది. ఆ స్కేలింగ్ అయిన దాన్ని బట్టి మనం చెక్ చేసి చూసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అంతే. దీనికి రెగ్యులర్గా ఏమైనా మెయింటెనెన్స్ తెచ్చి మనం లిక్విడ్ కానీ అట్లాంటిది ఏం తెచ్చి వాడాల్సిన అవసరం లేదు.
ఆహా.
జస్ట్ ఇది ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవడం అంతే.
ఆహాహా. వాటరు ఇప్పుడు సప్లై ఉందా ప్రజెంట్, నడుస్తుందా?
వేస్తే వస్తుంది.
ఆహా, ఇప్పుడు ఆఫ్లో ఉంది, అంతకుముందు స్టోర్ అయిన వాటర్ అది.
ఆఫ్లో ఉంది స్టోరేజ్, దీంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చినాయి.
ఓకే.
ఇట్లకెళ్ళి చూస్తే మీకు కనిపిస్తుంది స్కేలింగ్ అంతా తెల్ల స్కేలింగ్ అయింది కదా, ఇదంతా కనిపిస్తుంది మీకు.
ఓహోహో, సరే, అది మనం తర్వాత తీసుకుందాం. అయితే ఇప్పుడు ఎంతసేపు వేసుకోవాలి, ఎంత కెపాసిటీ అన్నట్టు దీన్ని?
మన ట్యాంక్ అండి 24 అవర్స్ నడిచిన నో ప్రాబ్లం. అది మన అవసరాన్ని ఎన్ని మనకి ఎంత ఎంత అవసరం ఉంటే అంత ఎంతసేపు అయినా నడవాలి.
మీకు ఎన్ని నీళ్ళు అవసరం పడతాయి రోజుకు?
నాకు ఇప్పుడు స్టార్టింగ్లో తక్కువ పడతాయి, లాస్టింగ్కి వస్తూ ఉంటే మనకు 2 షెడ్లు కలిపి 4000 లీటర్స్ పడతాయి
ఇప్పుడు లాస్ట్కి వచ్చినాం కదా, బ్యాచ్ పెరిగింది. 4000 లీటర్స్ ఒక రోజుకు.
ఒక్క రోజుకి.
అంతవరకు సరిపోతుందా ఇది?
సరిపోతుంది.
సరిపోతుంది.
మనం ఎంతసేపు అయినా వేసుకోవచ్చు. నేను దీంట్లో ఒక 1 అవర్, దాంట్లో ఒక 1 అవర్ వేసుకుంటాను, సరిపోతుంది. 2 అవర్స్ డైలీ 2 అవర్స్ వాడతాను.
దీని కెపాసిటీ ఎట్లా చెప్తారు మరి, దీని ఎంత కెపాసిటీ అంటే?
కెపాసిటీ అంటే మనకి ఇన్పుట్ అవుట్పుట్ చూస్తారు. మనకు కావాల్సింది ఇన్పుట్ ఎంత వస్తే దీని సైజ్ మారుతుంది.
ఓకే.
హాఫ్ హెచ్పి మోటార్ నుంచి మనకు 2.5 HP మోటార్కు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
మనకు వచ్చేసి మనకు వాటర్ ఫ్లో ఎంత వస్తుంది, మన ట్యాంక్ నింపుకోవడానికి మన దగ్గర ఉన్న అవైలబుల్ ఏంటి, డైరెక్ట్ బోర్ పెడుతున్నామా. నేనేం చేస్తున్నా అంటే వెనకాల ట్యాంక్ ఉన్నది, వెనకాల స్టోరేజ్ ట్యాంక్ ఉంది బయట, దానికి 1 HP motor fit చేసుకున్నాను.
బయట
1 HP motor నుంచి ఇన్పుట్ తీసుకొని సప్లై ఇస్తున్నాను, ట్యాంక్ నింపుకుంటున్నాను.
దీంట్లకు ఇస్తున్నారు, సప్లై చేస్తున్నారు. మళ్ళీ దీంట్లో నుంచి అవుట్ తీసుకొని దాన్ని ట్యాంక్ నింపుకుంటున్నారు.
అయితే వాళ్ళు ఏం చేసినారంటే ఫస్ట్ వచ్చి చెక్ చేసినారు, 1 HP motor ఎంత పోస్తుంది, ఎంత ప్రెషర్ వస్తుంది, ఒక 20 లీటర్స్ బకెట్ తీసుకొని ఎన్ని ఫ్లో వస్తుందో క్యాలిక్యులేట్ చేసి మనకి ఎంత వస్తుందని సజెస్ట్ చేసినారు వాళ్ళు. 1 HP motor మనకు సరిపోయింది, మనకి కెపాసిటీ ఇచ్చినారు, దీన్ని మనం వాడుతున్నాం. కానీ ఇంతసేపు నడపాలి, గిన్ని గంటలే నడపాలని ఏం రూల్ లేదు. మనం ఎంత ఎక్కువ వాడితే అంత స్కేలింగ్ అవుతుంది, మనం క్లీన్ చేసుకోవడం అంతే.
అదే అదే ఆ స్కేలింగ్ అనేది ఎంత డస్ట్ వైట్ ఎంత ఫామ్ అయితే దాన్ని అంతా క్లీన్ చేసుకోవాలి.
అంతే, మనం ఎన్ని వాటర్ దాన్ని క్లీన్ చేసుకోవాలి అంతే. మించి మనం ఇన్ని గంటలే నడపాలి దీనికి ఇంతే అని లేదు.
ఇప్పుడు మీరు 4000 లీటర్లు కావాలంటే ఎన్ని గంటలు నడుపుతారు జనరల్గా?
ఒక 2-2.5 అవర్స్ అంతే.
అంతే.
డైలీ 2-2.5 hours పడుతుంది. అది కూడా 30-25 డేస్ నుంచి ఎక్కువ వాడతాము. 20 డేస్ వరకు ఇంకా తక్కువ పడుతుంది, నీళ్ళు తక్కువ తాగుతాయి కోడి కాబట్టి తక్కువ టైం పడుతుంది.
అదే దీనికి ఎంత అయింది? 60,000 ఏమన్నా?
60,000 వన్ టైం ఇన్వెస్ట్మెంట్.
60,000 అయింది. మరి దీని మళ్ళీ మెయింటెనెన్స్ ఏం లేదా?
మనకి మెయింటెనెన్స్ ఏం లేదు, జస్ట్ దీంట్లో పోసే మెడిసిన్ కానీ ఏది లేదు,
అంటే దీంట్లో ఏది పోయేది ఉండదా? ఏదైనా అరిగిపోయేదో లేకపోతే మార్చుకోవాల్సిందో ఏముండదా?
ఏముండదు, ఏముండదు. టైటానియం రాడ్ ఉంటుంది, జస్ట్ స్టీల్ రాడ్ ఉంటుంది. మనం ఒక బ్యాచ్కి మధ్యలో కానీ లేదంటే బ్యాచ్ మొత్తం అయిపోయిన తర్వాత కానీ ఒకసారి ఓపెన్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అంతే.
క్లీన్ చేసుకోండి అంతే.
ఫిల్టర్ బ్యాగ్ ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకి.
మరి ఎట్లా దీని గురించి ఎట్లా తెలిసింది మరి మీకు వాటర్ సమస్య ఉంది కోళ్ళు పెంచు?
ఇంకా నేను బాగా సెర్చ్ చేశాను, బాగా ఆన్లైన్లో అది సెర్చ్ చేశాను. సెర్చ్ చేసినాక ఈ కంపెనీ వాళ్ళకి రామకృష్ణ దగ్గరికి వెళ్ళినాం. మేము ఫోన్ చేసి సప్లై చేసిన రామకృష్ణ తను, మేము ఫోన్లో మాట్లాడాం ఫస్ట్.
దీన్ని సప్లై చేసిన
అంటే రండి సార్ మేము సొల్యూషన్ చెప్తాం, 100% సొల్యూషన్ చెప్తాం అన్నారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాం, చెప్పిన మా వాటర్ పరిస్థితి ఇది, ఇన్ని బ్యాచ్లు ఇట్లా మాకు ఇట్లా సఫర్ అవుతున్నాం మేము, మీరేమైనా సొల్యూషన్ చెప్తారా, ఎట్లా మీ దగ్గర ఏముంది అని అడిగితే 100% నేను కూర్చొని మొత్తం మేము చెప్పిన విన్న తర్వాత నేను ఒక్కటే చెప్తున్నా సార్, మీకు 100% నేను రిజల్ట్ ఇస్తాను, ఎక్విప్మెంట్ చూపించాను, మీరు ఫిట్ చేసుకోండి, ఒక బ్యాచ్ మొత్తం నడుపుకోండి, ఒకటి కాకపోతే 2 బ్యాచ్లు నడుపుకోండి. మీకు ఒకవేళ మీకు పని చేయలేదు, దీనివల్ల నాకు యూజ్ కావట్లేదు, మీకు మీరు చెప్పినట్టు నాకు పని చేయట్లేదు, మీకు రిజల్ట్ రావట్లేదు అంటే నా ఎక్విప్మెంట్ నాకు ఇచ్చేయండి, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తారు రిటర్న్ చెప్పి గ్యారంటీ ఇచ్చిన.
అట్లా అట్లా కూడా గ్యారంటీ ఇచ్చారు, రిటర్న్ తీసుకుంటావా అని అన్నారు.
నాకు ఫుల్ పేమెంట్ కూడా తీసుకోలేదు, 50% పేమెంట్ తీసుకున్నారు తను.
ఓకే.
50% పేమెంట్ తీసుకొని మీకు 100% నాకు పనిచేస్తుంది, ఒకటికి 2 బ్యాచ్లు చూసుకున్న తర్వాతనే మీరు పేమెంట్ చేయండి సార్ అని చెప్పినారు. నాకు ఫస్ట్ బ్యాచ్కే అర్థమైపోయింది, చూసేసినాం, ఉంది సార్ రిజల్ట్ అని చెప్పేసి తన అమౌంట్ తనకి ఇచ్చేసాను.
తన పేమెంట్ తనకు క్లియర్ చేసి. ఓకే. సో మీకైతే మళ్ళీ అంటే దీనివల్ల ఎక్స్ట్రా మెయింటెనెన్స్ అనేది ఏం లేదు.
ఏం లేదండి.
ఏమన్నా మరి అంతకుముందు మీకు ఏమేం ఖర్చు అయ్యేది? ఏమైనా ఖర్చు ఏమైనా తగ్గిందా ఇది పెట్టుకోవడం వల్ల?
నేను అంతకుముందుకు వచ్చేసి బ్లీచింగ్ టాబ్లెట్స్ ఒక్కొక్క షెడ్కి 1 kg నాకు బ్లీచింగ్ టాబ్లెట్స్ పడేది. శానిటైజర్ వచ్చేసి ఒక్కొక్క షెడ్కి 40 లీటర్ల శానిటైజర్ వాడేది. ఇప్పుడు ప్రజెంట్ జీరో, వాడాల్సిన అవసరమే లేదు.
అసలు వాడాల్సిన అవసరం లేదా?
ఆల్రెడీ మనకు మొత్తం జీరో వచ్చేసింది బ్యాక్టీరియా. మనము శానిటైజర్ వాడినా Hardness మన బ్లీచింగ్ టాబ్లెట్స్ వాడినా మనకి ఏం దేనికోసం వాడతామంటే బ్యాక్టీరియాని చంపేయడానికి, హార్డ్నెస్ తగ్గేయడానికి, ఏమన్నా దాంట్లో ఏమన్నా క్రీమ్స్ బ్యాక్టీరియా ఏమన్నా చనిపోవడానికే వాడతాం.
వాటర్లో వచ్చేదానికోసం వాడేది అంతకుముందు.
ఆల్రెడీ మొత్తం స్కేల్ చేసి మొత్తం జీరో చేసి ఇస్తుంది, జీరో వచ్చేసింది.
ఇక్కడ ఆల్రెడీ టెస్ట్ చేపిస్తే జీరో వచ్చిందని అన్నారు.
ఇంకా మనం కలపాల్సిన అవసరం లేదు.
సో ఇంకా మీకు అవసరం దానివల్ల దానికి ఎంత ఖర్చు అయ్యేది అప్పుడు మరి మీకు బ్లీచింగ్ కానీ
బ్లీచింగ్ టాబ్లెట్స్కు 1500 వరకు అయ్యేది. ఆఫీస్లోకి వెళ్ళి మనం ఆఫీస్ అంటే కంపెనీ వాళ్ళ మనకి ఇస్తారు కదా, మన బిల్లో వస్తుంది అది. మనకు వచ్చేసి ఒక లీటర్కు 125 రూపీస్ పడుతుంది. మనకు 40 శానిటైజర్ 125, మనం 40 లీటర్స్ ఒక్కొక్క షెడ్కి వాడేది.
శానిటైజర్.
80 లీటర్స్ రెండు షెడ్లు కలిపి 80 లీటర్స్ వాడేది.
125 18 into 25 మనకు అది 10,000, ఇది ఒక 1,500, 11,000, 11,500 రూపాయలు మనకు బ్యాచ్ సేవ్ అవుతున్నట్టు లెక్క.
10,000, ఇది ఒక 10,000 ఒక బ్యాచ్ మీద అది మనకు కొంత సేవ్ అయినట్టు. ఓకే ఓకే,
కాకపోతే ఎవరికైనా ఆలోచించి పెట్టాలని మిస్ ఒకసారి 65,000కి 65,000 ఇంతగానం ఎట్లా పెట్టాలి, ఓన్లీ పెట్టాలా, అంత అవసరం ఉందా అని ఒక డౌట్ అయితే వస్తుంది.
అవును అనిపిస్తుంది కదా. అవునవును, జనరల్గా అనిపిస్తుంది ఎవరికైనా ఇంత 60-65 వేలు వాటర్ ప్యూరిఫైయర్కి పెట్టుకోవాలనేది అనిపిస్తుంది.
అంటే ఇంత ఉంటుందా దీనివల్ల అనేది అంటే అర్థం నాలాంటి వాళ్ళకి అర్థమవుతుంది అది.
కానీ మీకు
చాలా మందికి ఏంటంటే మనకు అవసరమా అన్న ఒక ఫీలింగ్ ఉంటుండొచ్చు, చెప్పలేము అది మనం కరెక్ట్గా.
అదే అంటే మీకు ఒక బ్యాచ్ మీద జరిగిన నష్టమే దాదాపు 50-60 వేలు ఉన్నట్టుంది కదా సింపుల్గా.
ఉన్నది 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 నష్టం జరుగుతున్నది.
ఒక్క బ్యాచ్ మీదనే 50-60 వేలు నష్టం జరిగినట్టుంది. సో అట్లా ఒక బ్యాచ్ని రికవర్ చేసుకున్నారంటేనే మీకు దాని పైసలు దానికి వెళ్ళిపోతాయి.
అంటే 2-3 బ్యాచ్లో దాని పైసలు దానికి వెళ్ళిపోతాయి సార్, 100% వెళ్ళిపోతాయి.
ఇప్పుడు రెండో బ్యాచ్ ఇప్పుడు అది పెట్టుకున్నాక ఇప్పుడు ఇది మంచిగానే పెరిగినట్టేనా?
రెండో బ్యాచ్ మంచిగా పెరిగింది సార్, మంచిగా కరెక్ట్.
ఇప్పుడు ఎంత వస్తాయండి ఈ బ్యాచ్ మీద సుమారుగా? అంటే ఆల్రెడీ లిఫ్టింగ్కి వచ్చేసింది కదా.
నాకు తెలిసి 150 ప్లస్ వస్తాయి సార్, రెండు షెడ్లు కలిపి 1,50,000 ప్లస్ వస్తాయి
1,50,000. ఓకే, మంచి. అంటే మీరు ఏదైతే మ్యాక్సిమం రావాలని అంచనా వేసుకోరో అది వస్తుంది.
మ్యాక్స్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, సో మొత్తానికైతే 12 బ్యాచ్లు ఫెయిల్ అయినాయి దాదాపు.
12 బ్యాచ్లు ఫెయిల్ అయినాయి సార్.
అంటే ఫెయిల్ అంటే ఏం రాలే, మిగలే,
అవును సార్, మిగలలేదు నాకు 2 బ్యాచ్లు ఇవనే లేదు సార్ కంపెనీ వాళ్ళు వేయలేదు.
కంపెనీ వాళ్ళే ఇయ్యలే ఇంక అసలు.
నేను 12లో నేను 2 పోతే 10 బ్యాచ్లు నేను చేసినది, 10 బ్యాచ్లు వచ్చినాయి కూడా నాకు అంతంత మాత్రమే వచ్చినాయి.
అదే మరి ఎట్లా ఇది డబ్బులన్నీ మీరు సొంతంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారా లేదంటే?
ఇంకా నేను బయట లోన్ తెచ్చుకున్నాను, ఆ లోన్ కట్టలేక కూడా చాలా ఇబ్బంది పడ్డాను, అంతా చాలా సఫర్ అయినా నిజంగా చెప్పాలంటే కోళ్ళలో.
ఎందుకు వచ్చినాయి ఈ కోళ్ల ఫామ్లో కానీ ఫీలింగ్ కూడా అనిపిస్తుంది కదా.
అంటే అట్లానే అనుకోలే కానీ అసలు ఏంది ప్రాబ్లం అసలు మనం అంటే వాటర్తో ఇంత ఎఫెక్ట్ ఉంటే
వేరే దగ్గర పోయి చూసిర్రా మళ్ళీ వేరే వాళ్ళవి కూడా?
మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా ఉన్నాయి బ్యాచెస్, నేను అక్కడ చూసినాను. అక్కడ చూసిన తర్వాత మంచిగా వస్తుంది.
వాళ్ళవి బాగానే వస్తుంది, వాళ్ళ వాటర్ వేరే ఉంటుంది కావచ్చు.
నేను వాళ్ళ ఇంకా నేను అట్లా కూడా రీసెర్చ్ చేసినాను, అసలు ఎందుకు వస్తుంది మనకు ఇంతగానం చేస్తున్నాము, నేను ఒక్కనే చేసుకుంటాను, కొన్ని వర్కర్ మీద నమ్మి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అని లేకుండా నేనే ఓన్గా చేసుకుంటాను.
అదే
ఇంత కష్టపడుతున్నాము, ఇంత చేస్తున్నాము, రాకపోవడానికి రీజన్ ఏందని చెప్పి చాలా బ్యాచ్లు చూసిన, చాలా ఏరియాలు చూసిన, గ్రౌండ్ వాటర్ మంచిగా ఉన్న దగ్గర ఆటోమేటిక్ వచ్చేస్తున్నాయి.
అదే
ఎందుకు రావట్లేదు ఇంత రీసెర్చ్ చేసి 10 బ్యాచ్లు రీసెర్చ్ చేస్తే మనకు వాటర్ అని తెలిసి దానికి ఏం వాడాలన్న అన్ని ప్రతి ఒక్కటి విధంగా టెస్ట్ చేసుకుంటూ చేసుకునేసరికి మన లాస్ట్కి ఒక సొల్యూషన్ అయితే దొరికింది 100 లాస్ట్ మాత్రం.
ఆఖరికి ఇక్కడికి వచ్చారు. అదే ఇప్పుడు ఇంకా మళ్ళీ వరుసగా ఒక 20-30 బ్యాచ్లు వస్తే కానీ కొంచెం ఒక దారిలో అవ్వడం.
మనం కొంచెం బయట మనం అంతే ఈ మైనస్ అంతా మనం జరుపుకోగలుగుతాం.
అదే మిగిలిన కష్టం ఏమైనా ఉందా? ఇంక ఇది కాకుండా ఇంకేదైనా ఇబ్బందులు అనిపిస్తున్నాయా? అంటే డైలీ Poultry Farm పెట్టినప్పుడు
ఇంకా ప్రస్తుతానికైతే ఇంకేం లేదు సార్. ఇంకా ఇంత ఇంత అంటే ఒక వెదర్ ఒకటి, అంటే Nalgonda వెదర్కు మరి ఎట్లా కానీ కొంచెం ఉన్నది వెదర్ ఉంది, నాకు ఇది సెట్ అయిపోతుంది అంటే కొంచెం పెద్ద టెంపరేచర్ కూల్ చేసుకోవడం కొంచెం పెద్ద ఫ్యాన్లు పెట్టుకోవడము అది చేసుకుంటే అది సరిపోతుంది.
టెంపరేచర్ ఎక్కువ ఉండడం అనేది. అదే సీలింగ్ ఫ్యాన్లే పెట్టుకున్నారు.
ఇప్పుడు అందులో ఓన్లీ సీలింగ్ ఫ్యాన్సే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా నేను ఈ సమ్మర్ లోపల కొంచెం పెద్ద ఫ్యాన్స్ పెట్టుకుంటే జర కొంచెం కూలింగ్ మెయింటైన్ చేసుకోవడానికి జర ఈజీగా ఉంటుందని ఆలోచిస్తున్నాను.
ఓకే ఓకే ఓకే.
అదొక్క ప్రాబ్లం నాకు హీట్ కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకున్నామంటే 100% బయటపడిపోతాను సార్.
ఎండాకాలం వేస్తారా బ్యాచ్ మీరు?
వేస్తాం
ఆహాహా. మరి అప్పుడు ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది కదా,
ఇంకా అందుకే దానికి ప్లాన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఏం లేదు, పెద్ద ఫ్యాన్లు తెచ్చి పెట్టుకోవాలి అంతే.
దానికోసమే ఏం చేయాలనేది ప్లాన్ చేస్తున్నారు.
మనకు ఉన్న షెడ్కి ఒక 5 ఫ్యాన్లు, ఒక్కొక్క షెడ్కి 5-5 ఫ్యాన్లు తెచ్చి పెట్టుకుంటే
అదేలే, ఒక బ్యాచ్ మీద ఒక అన్ని ఖర్చులు 1 లక్ష రూపాయలు మిగిలిన ఒక 5 లక్షల సంవత్సరానికి వస్తాయి. ఇద్దరు మనుషులు పనిచేస్తున్నందుకు ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఒక ఆలోచన.
పని చేస్తున్నా వెళ్తుంది అట్లా.
అదే.
సరే అండి, రైట్.
Okay, thank you.
ఇది Amarender Reddy గారు చెప్తా ఉన్నది. 2.5 సంవత్సరాల క్రితం ఈ రెండు పౌల్ట్రీ షెడ్లు ఏర్పాటు చేసుకున్నానని చెప్తున్నారు. ఒక్కొక్క షెడ్డులో 5,000 కోళ్లను పెంచే విధంగా వీళ్ళు ఈ షెడ్లను వేసుకున్నారు. మొత్తము 190 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతోటి రెండు షెడ్లు వేసుకున్నారు. బాయిలర్ కోళ్ళు ఒక్కొక్క బ్యాచ్లో 5,000 కోళ్లను వేసుకొని పెంచుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు 13 బ్యాచ్లు పెంచారు. ఇప్పుడు ఈ రోజు మనం చూస్తున్నది 14వ బ్యాచ్. పెంపకం దాదాపు పూర్తి అయిపోయింది. ఈ రోజు లేపో కంపెనీ వాళ్ళు ఈ కోళ్ళను కూడా తీసుకెళ్తారనేది కూడా వారు చెప్తా ఉన్నారు. అయితే 12 బ్యాచ్లు కూడా సరైన రీతిలో పెంచలేకపోయాము, మంచిగా పెరగలేదు కాబట్టి పెద్దగా డబ్బులు కూడా ఆశించిన డబ్బులు కూడా రాలేదని చెప్తున్నారు. ఈ రెండు షెడ్ల నుంచి గరిష్టంగా మంచి అంటే మనం కోళ్ళకు ఇచ్చుకునే దానా సరైన రీతిలో అవి వినియోగించుకొని సరైన బరువు పెరిగితే ఒక్కొక్క బ్యాచ్కి 1,50,000 రూపాయలు ఒక బ్యాచ్ మీద లాభం తీసుకోవాల్సి ఉంటుంది. గరిష్టంగా అయితే సగటున కూడా 1,00,000 రూపాయల వరకు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు నీళ్లు సరిగ్గా లేక నీటిలో హార్డ్నెస్ కారణంగా ఆ కోళ్ళు తిన్న దానాను సరిగ్గా వినియోగించుకోలేదు, సరిగ్గా జీర్ణం చేసుకోలేదు, సరైన బరువు పెరగలేదు. ఆ మోషన్ రూపంలో దానా కొంతవరకు బయటికి వెళ్ళిపోయింది. ఆ ఈక్వాలిటీ అనేది వచ్చింది కాబట్టి కోళ్ళు సరిగ్గా పెరగక FCR feed conservation ratio అనేది సరిగ్గా లేకపోవడం వల్ల రెండు బ్యాచ్లకు కంపెనీ మేము ఎవరితో అగ్రిమెంట్ చేసుకున్నాం ఆ కంపెనీ మాకు డబ్బులు కూడా చెల్లించలేదని చెప్తున్నారు. తర్వాత ఒక 10 బ్యాచ్లకు డబ్బులు వచ్చినప్పటికీ కేవలం ఒక్కొక్క బ్యాచ్లో 30,000 రూపాయలు ఆ సగటున మాత్రమే తీసుకోగలిగామని చెప్తున్నారు. ఆ 30,000 రూపాయలు కూడా వీళ్ళు ఈ రెండు షెడ్లలో పొట్టు పోసుకోవడానికి కింద ఆ లిటర్ మేనేజ్ చేసుకోవడానికి పొట్టు పోసుకుంటే ఆ పొట్టుకు అదేవిధంగా ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చేవి కాకుండా కొన్ని రకాల వ్యాధులు రాకుండా కాపాడుకోవడానికి రైతుగా మనం కూడా కొన్ని మెడిసిన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అవి కూడా చేసుకోవడానికి సరిపోయాయి తప్పితే లాభం మాత్రం మిగలలేదు. ఇద్దరు మనుషులం, వారు వారి భార్య ఇద్దరు కూడా కష్టం చేశారంట, అయినా కూడా దానికి కూడా ఏమాత్రం లాభం రాలేదని చెప్తున్నారు. మొత్తం 10 బ్యాచ్లు ఫెయిల్ అయిన తర్వాత అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నీళ్ళలో ఉన్న సమస్య ఏంటిది అని అంతకుముందు కూడా 2-3 సార్లు వాటర్ టెస్ట్ చేయించాను, వేరే వేరే కారణాలు కూడా అన్వేషించాను. 4-5 బ్యాచ్లు పెంచిన తర్వాత తెలిసింది. 10వ బ్యాచ్కి వచ్చే వరకు మాత్రం అక్కడక్కడ వెరిఫై చేసుకొని ఆ వాటర్ ప్యూరిఫైయర్ అంటే వాటర్లో ఉన్న హార్డ్నెస్ను తగ్గించి సాఫ్ట్గా చేయడం కోసం అందులో ఉన్న బ్యాక్టీరియా లెవెల్ గతంలో 1800 వచ్చేది మేము టెస్ట్ చేయించినప్పుడు అనేది వారు చెప్తున్నారు. తర్వాత Himajal కంపెనీకి చెందినటువంటి ప్యూరిఫైయర్, వాటర్ ప్యూరిఫైయర్ని తెచ్చుకొని పెట్టుకున్నాము. దాన్ని పెట్టుకోవడం ద్వారా వాటర్లో ఉన్నటువంటి హార్డ్నెస్ను తగ్గించింది పూర్తిగా. తగ్గించి బయటికి ఇవ్వడం వల్ల తర్వాత టెస్ట్ చేపిస్తే ఎంత వచ్చింది? జీరో వచ్చింది.
జీరో వచ్చింది.
జీరో వచ్చింది బ్యాక్టీరియా లెవెల్ అనేది కూడా వారు చెప్తున్నారు. ఆ విధంగా అది టెస్ట్ చేసిన రిజల్ట్తో పాటు పోయినసారి బ్యాచ్ని కూడా పరిశీలించాం. బ్యాచ్ కూడా చాలా బాగా పెరిగింది. 13వ బ్యాచ్ 95,000 రూపాయలు ఆ బ్యాచ్ మీద మేము ఆదాయం తీసుకోగలిగాం అనేది వారు చెప్తున్నారు. ఎందుకనంటే తీసుకున్న దానాకు అవి పెరిగిన బరువు సరైన రీతిలో వచ్చింది. ఫీడ్ కన్జర్వేషన్ రేషియో FCR అంటారు కదా, అది 1.5 ఎంతైతే ఉండాలో అంతవరకు వచ్చింది కాబట్టి పర్వాలేదు. 95,000 రూపాయలు వచ్చాయి. లాస్ట్లో ఒక షెడ్లో కొన్ని కోళ్ళు చనిపోయాయి వాతావరణం కారణంగా, అందుకని కొంత లాభం తగ్గింది. ఈసారి మాత్రం అంతకు మించి లాభం వచ్చే అవకాశం ఉంది అనేది కూడా వారు చెప్తున్నారు. ఎందుకంటే నిన్నను మనం వెయిటింగ్ చేసుకున్నప్పుడు తూకం వేసినప్పుడు ఒక్కొక్క కోడి దాదాపు 2.5 కేజీల బరువు కూడా పెరిగిందని అంటున్నారు. ఇది చలికాలం కాబట్టి ఈ సీజన్లో కొంత బరువు కూడా ఎక్కువగా పెరుగుతుందని కూడా వారు చెప్పారు. అన్ని సీజన్లలో అన్ని కాలాల్లో ఇదే రకమైన బరువు వస్తుందా అంటే రాకపోవచ్చు. 2 కేజీలు 2 కేజీలు 100, 2 కేజీలు 200 సగటున బరువు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు 2.5 కేజీల బరువు పెరిగింది కాబట్టి ఈసారి ఈ బ్యాచ్ మీద మాకు 1,50,000 రూపాయల వరకు డబ్బులు మిగిలే అవకాశం ఉంది. ఒక కేజీకి సగటున 7 రూపాయల 50 పైసలు మాకు కంపెనీ వాళ్ళు చెల్లిస్తున్నారని చెప్తున్నారు. అంటే చిక్కు కోడి పిల్లను వాళ్ళే సప్లై చేస్తారు, ఫీడు వాళ్ళే సప్లై చేస్తారు. తర్వాత దానికి కావాల్సిన కొన్ని రకాల మందులు కూడా, అంటే కోళ్లకు ఏవైనా వ్యాధులు రాకుండా ఉండడం కోసం ఇచ్చే మందులు కూడా వాళ్ళే ఇస్తారు. కొన్ని మాత్రం మనం తెచ్చుకోవాల్సి ఉంటుందనేది వారు చెప్తున్నారు. అవన్నీ ఇచ్చిన తర్వాత ఒక కేజీని పెంచి ఇస్తే ఒక కేజీకి 7 రూపాయల 50 పైసలు, ఆ విధంగా 2 కేజీలు పెరిగితే ఒక కోడి మీద 15 రూపాయల వరకు సుమారుగా వస్తుంది. అట్లా ఒక 10,000 కోళ్లను మనం పెంచినప్పుడు 1,50,000 రూపాయలు వస్తుంది. కొన్నిసార్లు కొన్ని కోళ్ళు మోర్టాలిటీలో కొన్ని చనిపోతూ ఉంటాయి. అవి ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు రైతు నష్టపోతుంటారు. అవి తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు మంచి లాభం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా వారికైతే ఈసారి మంచి లాభం వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ ఆల్కలైన్ వాటర్ను ప్యూరిఫై చేసే విధంగా ఉన్నటువంటి ఈ ప్యూరిఫైయర్ను 60,000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నామని చెప్తున్నారు. ముందుగా మాకు కూడా అనుమానం ఉండే ఈ వాటర్ మొత్తం ప్యూరిఫైయర్ అవుతుందా లేదా, మరి కోళ్ళు సరైన రీతిలో పెరుగుతాయా లేదా అనేది. కానీ దాని ఫలితం చూసిన తర్వాతనే మాకు వాళ్ళు భరోసా ఇచ్చారు, ఖచ్చితంగా మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి అని అన్నారు. ఆ విధంగా మాకు మంచి రిజల్ట్ కనిపించింది. రోజుకు ఈ మొత్తం కోళ్ళు పెద్ద సైజులో పెరిగిన తర్వాత దాదాపు 10,000 కోళ్లకు రోజుకు ఒక 4,000 లీటర్ల వరకు నీళ్లు అవసరం పడుతున్నాయి. రోజుకు 2 గంటలు వేసుకుంటే మాకు సరిపోతుంది. దాన్ని కంటిన్యూగా కూడా వాడుకోవచ్చు, ఏ విధమైన మెయింటెనెన్స్ కూడా లేదు. మేము మాత్రం 60,000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాం, మెయింటెనెన్స్ లేదు. అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం వాడుకున్న దాన్ని బట్టి అప్పుడప్పుడు వాటర్ ప్యూరిఫైయర్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనేది కూడా వారు చెప్తున్నారు. సో ఎవరైనా ఎక్కడైనా Poultry Farm కానీ ఇతర ఏవైనా పంటలు సాగు చేస్తున్నప్పుడు కానీ Watere Hardness ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశంగా వీరి అనుభవాన్ని చూస్తే తెలుస్తుంది. ముఖ్యంగా పంటల సాగు కంటే కూడా ఈ విధంగా కోళ్ళు, మేకలు, గొర్రెలు ఇట్లా ఏవైనా పెంచుతున్నప్పుడు ఆ వాటర్ ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుంటే ఆ వాటి పెంపకం మీద అది ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అనే విషయాన్ని కూడా మనం నిర్ధారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా నీటితోటి సమస్యగా అనిపిస్తుంది, జీవాల ఎదుగుదలలో సరైన పెరుగుదల లేదు అని మనకు అనిపించినప్పుడు నీటిని మార్చి చూడడానికి ప్రయత్నం చేస్తే మంచి ఫలితం ఉండే అవకాశం ఉంది. కాకపోతే అందరికీ ఒకే విధమైన ఫలితాలు ఉండాలని కూడా లేదు. కాబట్టి మెల్లమెల్లగా దాని గురించి తెలుసుకున్న తర్వాత మాత్రమే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలని RythuBadi సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.